గజం కేవలం 500 రూపాయలతో 1210 గజాల భూమి కేవలం 6 లక్షలు మాత్రమే.
అందరికీ నమస్కారం, హరే కృష్ణ. ప్రస్తుతం నేను మహారాష్ట్రలోని ముంబైకి దగ్గరలో ఉన్నటువంటి iskcon గోవర్ధన్ ఈకో విలేజ్ ఆశ్రమంలో ఉన్నాను. చాలా అందమైన సుందరమైన ప్రదేశం ఇది. కృష్ణుడు అణువణువున కనిపిస్తున్న ప్రదేశం అనే చెప్పుకోవాలి. ఇక్కడ ప్రత్యేకంగా దేవాలయాలు కూడా చాలా ఉన్నాయి ఆ కృష్ణ భగవానుడికి సంబంధించి. శ్రీ శ్రీ రాధా బృందావన్ విహారీ టెంపుల్ ఒకటి ఉందండి, చాలా బాగుంటుంది. ఎప్పుడెప్పుడు స్వామివారిని దర్శించుకుందాం అనుకున్నాను. అయితే ప్రణవానంద ప్రభుజీ మనందరికీ సుపరిచితులే, వారు ఎన్నోసార్లు ఆహ్వానించారు రండి గోవర్ధన్ ఈకో విలేజ్ కని. ఆ కృష్ణ పరమాత్ముడు ఇవాళ రప్పించుకున్నాడు అనమాట మమ్మల్ని హైదరాబాద్ నుంచి. నాకు ఎప్పుడెప్పుడు చూద్దాం అని ఉంది, నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకుందరు కానీ పదండి వెళ్దాం ఆలయంలోకి. ఎంత బాగుందో తెలుసా ఈ ప్రదేశం, ఇక్కడే ఉండిపోవాలనిపిస్తోంది. ఫస్ట్ అడుగు పెట్టగానే ఒక ఆధ్యాత్మిక క్షేత్రంలోకి అడుగు పెట్టాను అనే భావన నాకు చాలా బాగుంది. ఇగో ప్రభుజీ ఇక్కడే ఉన్నారు. ప్రభుజీ నమస్కారం. మా వాళ్ళు అప్పుడే మిమ్మల్ని సిద్ధపరిచారనమాట.
హరే కృష్ణ, నమస్కారం. బాగున్నారా?
చాలా చాలా బాగున్నాను,
చాలా సంతోషం. మీ అందరికీ welcome మా ఆశ్రమానికి.
Thank you so much. ఎప్పుడు హైదరాబాద్ వచ్చినప్పుడు అలా చెప్తూ ఉంటారు, తప్పకుండా రండి మా ఆశ్రమానికి బాగుంటుందని. ఇంత బాగుంటుందంటే ఎప్పుడో వచ్చేసేవాళ్ళం ప్రభుజీ.
ఇదే మా రాధా బృందావన్ బిహారీ ఆలయం అన్నమాట. ఇక్కడ ముందటిగా శ్రీల ప్రభుపాదుల వారి యొక్క దర్శనం, దాని తర్వాత మనం ఆలయాన్ని చూసి స్వామి దర్శనానికి వెళ్దాం. రండి, అందరు రండి.
తప్పకుండా అండి, తప్పకుండా.
ఈయన ఇస్కాన్ సంస్థాపకాచార్యులు అభయచరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు. ఈయనే ప్రపంచ వ్యాప్తంగా కూడా 108 ఇస్కాన్ మందిరాలు స్థాపన చేశారనమాట. 70 సంవత్సరాల వయసులో భారతదేశాన్ని వదిలి అమెరికాకి వెళ్ళి ప్రపంచం అంతా కూడా కృష్ణ భక్తి. ఇక్కడ చూసారు కదా మీరు, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరినీ మనం చూసాం.
అవును,
వాళ్ళందరూ కృష్ణ భక్తి మార్గంలో రావడానికి ఈయనే ముఖ్య కారణం అనమాట. అటువంటి శ్రీల ప్రభుపాదుల వారి యొక్క మూర్తి ఇక్కడ స్వామి వారి యొక్క శ్రీచరణాలు.
పాదాలు. ఇప్పుడు మనం ఇస్కాన్ గురించి ఎంత వింటున్నాం, అసలు ఇస్కాన్ ప్రారంభం అవటానికి ప్రారంభించాలి ఒక సంస్థను అనే ఆలోచన వచ్చింది వీరి నుంచే, ప్రభుపాదుల వారు. వాస్తవానికి ప్రభుజీ, నేను iskcon temple హైదరాబాద్ లో వెళ్ళాను, అలాగే తిరుపతిలో వెళ్ళాను. అప్పుడు ఒక్కసారి స్వామిని చూసినప్పుడు నాకు నిజంగా ఉన్నారా ఏంటి అన్నట్టుగా ఉందా, ఆ మొత్తం ఆ రూపం అలాగే ఉంది, స్టాచ్యూ కూడా అలాగే తీర్చిదిద్దారు.
ఆయన యొక్క అనుయాయులందరికీ ఈయనే ప్రభుపాదుల వారు అనమాట.
<laughs>
అందుకే మనం ఆలయంలోకి ఫస్ట్ వచ్చినప్పుడు ఏం చేయాలి అని అంటే గురువుల యొక్క బ్లెస్సింగ్స్, ఆయన యొక్క పర్మిషన్ ని తీసుకోవాలన్నమాట. మనం దక్షిణ భారతదేశంలో గుడికి వెళ్ళినప్పుడు కొన్నిసార్లు గరుత్మంతుడు ఉంటారు వెంకటేశ్వర స్వామి ముందు ఆయనకి ప్రణామం చేసి స్వామి దర్శనం తీసుకోవాలి.
అవును, తర్వాత
ఆయన యొక్క భక్తుల కృప ఉంటే ఆయన కృప ఉన్నట్టే. అందుకే ఫస్ట్ ప్రభుపాదుల వారి యొక్క ఆశీర్వాదం తీసుకొని మనం భగవంతుడి దగ్గరికి వెళ్తున్నాం అనమాట.
నిజంగా ప్రభుపాదుల వారికి హృదయపూర్వక ప్రణామాలు. నిజంగా నాకైతే అదే భావన, ఆయన కూర్చున్నారేమో నిజంగా అని.
ఇదే మా సుందరమైన రాధా బృందావన్ బిహారీ మందిరం.
ఓ
ఇక్కడ అన్నీ కూడా పెయింటింగ్స్ ఎవరైతే చూస్తున్నారో ఇవన్నీ కూడా మా ఆశ్రమంలో మా బ్రహ్మచారి గీసిన పెయింటింగ్స్ అన్నమాట ఇవన్నీ కూడా.
ఓకే, వారు వేసిన ఆర్ట్ ఇదంతా.
అవునండి, ఆయన బై ప్రొఫెషన్ ఒక డాక్టర్ గా ఉండేవారు అనమాట.
ఓ
దాని తర్వాత ఆయన ఆశ్రమంలోకి వచ్చారు.
ఓకే.
ఇవన్నీ సుందరమైన పెయింటింగ్స్ ఆయన చేసినవే.
అసలు నార్మల్ గా వేయటమే చాలా కష్టం, ఎంత అందంగా ప్రతి దాంట్లో కూడా కృష్ణుడు మొత్తం ఆయన బాల్యానికి సంబంధించిన స్టోరీ అంతా కనిపిస్తోంది.
కరెక్ట్. అన్ని లీలలు, కృష్ణుడి యొక్క వెన్న దొంగతనం చేసే లీలలు, యశోదమ్మ కృష్ణుని పట్టుకోవడానికి వచ్చినప్పుడు లీలలు, ఇక్కడ ఫ్రెండ్స్ తో ఆడుకుంటున్న లీలలు.
అన్ని <laughs> ఎస్. మొత్తం వానరాలతో కలిపి కృష్ణ వెన్న తింటూ ఉన్నారు. అది కూడా చాలా ముద్దుగా భలే ఉంది.
యా,
విజువల్స్ లో కవర్ చేస్తారు చూడండి.
కృష్ణుడు ఏది కూడా తన దగ్గర పెట్టుకోరనమాట, అన్నిటినీ పనిచేస్తూ ఉంటారనమాట.
<laughs>
కాబట్టి త్రేతాయుగంలో కోతులు తనకి సహాయం చేశాయని ద్వాపర యుగంలో కృష్ణుడిగా వస్తే వెన్న తినిపిస్తూ ఉన్నారనమాట వాళ్ళ కృతజ్ఞత తెలుపుకోవడానికి.
అలా <laughs> ఎంత బాగుంది. ఇదంతా వుడ్డేనా ప్రభుజీ?
ఇదంతా వుడెన్, కింద ఫ్లోరింగ్ కూడా మొత్తం వుడెన్, అలానే పై ఇదంతా టెంపుల్ కన్స్ట్రక్షన్ మొత్తం కూడా వుడ్, కానీ ఆ మెయిన్ టెంపుల్ మొత్తం కూడా శాండ్ స్టోన్ అనమాట.
ఫ్లోరింగ్ వుడ్తో చేశారు. ఓ ఓకే.
చూడండి, రండి
ఇంకా ఇంకా లేట్ ఎందుకు, ఎప్పుడెప్పుడా దర్శనం అని నేనైతే వెయిట్ చేస్తున్నాను చాలా.
రండి
సో ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఆ బృందావన విహారిని మనం కూడా దర్శనం చేసుకుందాం. ఓ ఎంత బాగున్నారో తెలుసా స్వామి.
రండి ప్రేక్షకులందరూ కూడా మా బృందావన్ బిహారీని దగ్గర నుంచి దర్శనం చేసుకోండి. రాధారాణి, బృందావన బిహారీ, శ్రీ చైతన్య మహాప్రభు. మా ఉత్సవమూర్తుల పేరు రాధా బన్ బిహారీ.
ఓ అంటే
వన్ బిహారీ అని అంటే బృందావనంలో విహరించే వారనమాట.
ఆహా
పెద్ద ఆయన పేరేమో బృందావన విహారీ, చిన్న ఆయన పేరేమో వన విహారీ అన్నమాట.
<laughs>
ఇక్కడ మీరు చూస్తే ఒక చిన్న శాలిగ్రామ మూర్తి కూడా మా దగ్గర ఉన్నారు.
అవును.
ఆయన పేరు వాసుదేవ శాలిగ్రామం అనమాట. రోజు కూడా ప్రొద్దున్న నుంచి రాత్రి దాకా ఆయనకి అర్చనలు, నైవేద్యములు, ఉత్సవాలు వీటితో కలకల్లాడుతూ ఉంటారనమాట స్వామివారందరూ కూడా.
నిజంగా అంటే చిన్నపిల్లల్ని ఎంత చక్కగా అలంకరించి ఏమాత్రం అటు ఇటు చెదరకుండా మనం ఉంచుతామో అలాగే ఆయన అలంకరణే అసలు.
ప్రతిరోజు 2 సార్లు అలంకరణ చేస్తారు.
ఓ
సాయంత్రం పూట నైట్ డ్రెస్ వేస్తారనమాట స్వామికి.
ఓ <laughs>
ఇప్పుడు చూడండి, మనం ఇంటికి వెళ్ళాక క్యాజువల్ గా మనం మొత్తం పార్టీ వేర్ రెడీ చేసుకొని పడుకోం కదా. ఇప్పుడు చూడండి ఎంత సుందరంగా పార్టీ వేర్ లో ఉన్నారు.
అవునవును.
దాని తర్వాత ఆయనకి రాత్రిపూట నైట్ డ్రెస్ వేసేసి అన్ని అలంకరణలు తీసేసి చిన్న పగడితో హాయిగా రాత్రిపూట పడుకునే పెట్టేగా కింద బెడ్ పెట్టి బెడ్ లో పడుకోబెడతారనమాట స్వామివారు.
<laughs> ఓ అవి చూడొచ్చా అండి భక్తులు? చూసే అవకాశం ఉంటుందా?
అవి చూడలేరనమాట.
చూడకూడదా? <laughs>
ఆయన స్వామి శయనం చేసినప్పుడు ఆయన private time, rest time అనమాట ఆయనకి.
okay, అది పర్సనల్ టైం మనం ఇచ్చేయాలి.
కానీ దర్శనం మాత్రం మనం రేపు ప్రొద్దున్న 4:30 గంటలకు కలుగుతుంది. ఆ నైట్ డ్రెస్ దర్శనం అనమాట స్వామివారి.
ఓ ఓకే, సో విన్నారు కదా స్వామివారు ఎంత సుందరంగా ఉన్నారనంటే, ఇక్కడ మామూలుగా మనకి రాధాకృష్ణులు మాత్రమే కనిపిస్తారు. ఇక్కడ చైతన్య ప్రభు అంటే బలరాములండి.
చైతన్య మహాప్రభు అని అంటే కలియుగంలో కృష్ణుడి యొక్క అవతారం, కృష్ణ భక్తి ప్రచారం, యుగధర్మమైన నామ ప్రచారం చేయడానికి అవతరించిన వారనమాట శ్రీ చైతన్య మహాప్రభువు.
ఓకే. మామూలుగానే ఇలాగే ఉంటుంది విగ్రహం.
అవునండి, ఉంటారు.
ప్రతి చోట 3 విగ్రహాలు మనకి కనిపిస్తాయి.
ఎస్,
చాలా అంటే ఎందుకు రాధమ్మ వారేమో తెల్లగా ఉన్నారు, ఆ కృష్ణ ఏమో మహా <laughs> ఓకే <laughs> అలాగే ఉన్నారు.
రాధమ్మ వారు బంగారు వర్ణంలో ఉంటారనమాట, కృష్ణుడేమో నల్లట ఆయన. కాబట్టి ఇక్కడ రాధాకృష్ణులు ఇద్దరు కూడా మనకి దర్శనమిస్తున్నారు.
ఉత్సవమూర్తుల్ని చూడొచ్చు. అలాగే ఇక్కడ చిన్న చిన్న
ఇక్కడ అందరూ కూడా మా ఆచార్య పరంపర మొత్తం ప్రభుపాదుల వారు, వాళ్ళ గురువులు. మనం భగవంతుణ్ణి చేరేది ఎప్పుడైనా సరే భగవద్ భక్తుల యొక్క మాధ్యమంలో. అందుకోసమని ఫస్ట్ మనం ప్రభుపాదుల వారికి ప్రణామం చేశాం. దాని తర్వాత ఇక్కడికి వచ్చి కూడా మనం ప్రభుపాదుల వారు గురు పరంపరని ఆశ్రయిస్తూ భగవంతుడికి చేరుకుంటాం అనమాట.
భగవత్
అది ఇక్కడ విశేషం, భక్తుల ద్వారా భగవంతుని చేరుకోవటం.
గురువు అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా ఆ దైవ అనుగ్రహం కూడా ఉంటుంది అనడానికి ఇది నిదర్శనం అనమాట. చాలా అందంగా ఉన్నారు అలంకరణ.
ఇక్కడ చూడండి, ఈ యొక్క పూజ గది ఏదైతే మందిరం ఉందో దాంట్లో మొత్తం కూడా పికాక్స్ డిజైన్ మీకు కనిపిస్తూ ఉంటుందన్నమాట.
మందిరం. అవునండి, ప్రతి చోట నెమళ్ళు ఉన్నాయి.
అన్ని చోట కూడా నెమళ్ళు, స్వామికి బృందావనంలో నెమళ్ళు చాలా విశేషంగా ఉంటాయి కాబట్టి మొత్తం నెమళ్ళు అన్నమాట. ఇక్కడ వుడ్ తో చేసింది, ఇదంతా మార్బుల్ అన్నమాట.
ఇదంతా వుడ్ తో చేసిందే కదా ప్రభుజీ?
ఇక్కడ స్వామికి మధ్యాహ్నం పూట ఏసీ వేసి పడుకోబెడతారనమాట, మధ్యాహ్నం పూట రెస్ట్ ఉన్నప్పుడు.
ఓ
అందుకే ఇక్కడ ఏసీని కూడా మనం చూడొచ్చు.
<laughs>
ఎండాకాలంలో 24 degrees లో టెంపరేచర్ పెడతాం ఈ ఆలయానికి, ఎందుకంటే స్వామికి ఇక్కడ చాలా వేడవుతుంది, స్వామి కూడా భద్రంగా ఉండాలి అని.
అవును.
భగవంతుడి యొక్క మందిరము అని అంటే మన మనస్సుని మార్చేదన్నమాట. అందుకే ఆలయం అనేది చాలా విశేషం. ఆలయంలో ఏం జరుగుతుందంటే అండి, భగవంతుడి యొక్క ప్రేమపూర్వకమైన సేవ. అది మనం ఇక్కడికి వచ్చి దర్శించుకొని వాటిని ఆస్వాదిస్తే మనకు కూడా ఆ భగవత్ ప్రేమ అనేది కలుగుతుంది.
అంటే నాకు ఒక్కటి అర్థమైంది, భగవంతుడు అంటే కేవలం ఆ రాయి మాత్రమే కాదు, ఆయన కూడా మనసు ఉంటుంది, ఆయన కూడా మనలాగనే, ఆయనలాగానే మనం.
అంతే కదా, ఆయనే మనందరినీ తయారు చేసిన వారు, ఆయనను చూసుకోవాలి కదండి మనం.
<laughs> అంతే.
కాబట్టి ఆయనకి నైవేద్యములు, ఆయనకి అలంకరణ, ఆయనకి అన్నీ కూడా.
చాలా బాగుంది అసలు. వారి ఇంటికి వచ్చాం మనం, దేవుడి ఇంటికి. ఎంత బాగున్నారో తెలుసా ఆయన దర్శనం కోసం. నేను అనుకున్నాను, నాకు ఒక ఫోటో ఫ్రేమ్ అవి కూడా ఇచ్చారు ప్రభుజీ ఫస్ట్ కలిసినప్పుడు, అలాగే జపమాల తీసుకున్నప్పుడు కూడా. ఇలాగే ఉంటారా అని నేను చాలా ఆతృతగా అడిగాను ఆ రోజున. అంటే అలాగే ఉంటారు, మీరు రండి చూడండి అన్నారు. నిజంగా నాకు చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత సుందరంగా ముద్దుగా. మామూలుగానే కృష్ణయ్య అందంగా ఉంటారు, కానీ ఇక్కడ ఇంకా అందంగా ఉన్నారు. నా దిష్టి తగిలేలా ఉంది అసలు, ఎంత బాగున్నారో. ఇక్కడంతా చూడండి, మొత్తం ప్యూర్ వుడ్ తోటి చాలా చక్కగా మందిరాన్ని ఏర్పాటు చేశారు. చిన్న చిన్న లైట్స్ ఉన్నాయి, ఆ లైట్ వెలుగులోనే ఆయన ఇంకా ఇంకా మెరిసిపోతూ ఉన్నారు. ఇక్కడ
ఇక్కడ మా బృందావన బిహారీ యొక్క ఉత్సవమూర్తులను కూడా చూడండి, ఎంత సుందరంగా ఉన్నారో.
క్యూట్ ఉన్నారు <laughs> బుజ్జిగా.
ప్రతి ఒక్క డీటెయిల్డ్ తో ఆయనకి పగడి కట్టడం కానీ, ఆయన శ్రీముఖం పైన మనం పెయింటింగ్స్ చూడొచ్చు. మీరు ఇక్కడ నుంచి చూస్తే రాధారాణి పైన అవన్నీ కూడా అలంకరణలు. స్వామి బాగుంటే మొత్తం ప్రపంచం అంతా బాగుంటుందండి.
నిజంగా.
ఎలా అయితే మీరు ఒక విషయం చూడండి, మన కడుపులో ఇంత వేసాము అని అంటే మన శరీరానికి ఎలా అయితే శక్తి ఉంటుందో, ఆయన బాగుంటే ఈ ప్రపంచం అంతా బాగుంటుంది.
<laughs>
ఎందుకంటే ఈ ప్రపంచం ఆయన యొక్క శరీరం కాబట్టి.
లోపలికి ఎవరెవరికి అనుమతి ఉంటుందండి సాధారణంగా?
ఎవరైతే ఆరాధన చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళు మాత్రమే ఇది దాటి లోపలికి వెళ్ళే అర్హత ఉంటుందన్నమాట. మిగతా వాళ్ళందరం భక్తులందరం కూడా ఇక్కడ నుంచే స్వామి యొక్క దర్శనం మనం చేసుకోవచ్చు.
టైమింగ్స్ ఏంటండి? ఆలయం టైమింగ్స్ ఎలా ఉంటాయి?
స్వామి యొక్క మొట్టమొదటి దర్శనం ప్రొద్దున పూట 4:30 గంటలకి జరుగుతుంది ప్రొద్దున పూట.
అటు
దాని తర్వాత నుంచి స్వామి యొక్క అభిషేక అలంకరణలు అయిపోయాక మళ్ళీ 7 గంటలకి స్వామి దర్శనం ఉంటుంది. నైట్ డ్రెస్ నుంచి ఆయన బాతింగ్ చేసి డ్రెస్ చేసుకొని మనకి దర్శనం ఇస్తారు 7 గంటలకి.
<laughs> మళ్ళీ వచ్చేస్తారు.
దాని తర్వాత మళ్ళీ మధ్య మధ్యలో నైవేద్యాల కోసం అని గుడి మూసేస్తూ ఉంటారు. సాయంత్రం పూట 7:30 కల్లా, మనం వీడియోలో మాట్లాడుకుంటాం కదా తొందరగా పడుకోవాలి తొందరగా లేవాలని, దానికి నిదర్శనం మా స్వామి అనమాట.
<laughs>
7:30 కల్లా ఆలయం మూసేస్తారు, 8:30 కల్లా ఆయన పడుకొని ప్రొద్దున్న 4 గంటల కల్లా లేస్తారనమాట.
లేస్తారు.
అది మా బృందావన్ బిహారీ స్కెడ్యూల్.
ప్రతి ఒక్కటి చాలా అందంగా ఉందండి, డీటెయిల్ గా. మొత్తం పాలరాయితో గమనించారా ఆ వర్క్ ఆర్ట్ అంతా? అలాగే డోర్స్ కూడా.
ఇదంతా కూడా
పైన ఒక్కసారి చూడండి ఆర్కిటెక్చర్ ఎంత బాగుందో.
ఇది రాధారాణి యొక్క శిరస్సు పైన చంద్రిక అనే ఒక అలంకరణ ఉంటుంది.
అవును,
సేమ్ ఆ చంద్రికనే ఇక్కడ మనకి దర్శనం ఇస్తుంది అనమాట.
ఓ మామిడి పిండి ఆకారంలో ఒక డిజైన్ ఇక్కడ గమనిస్తున్నారు కదా.
అది రాధారాణి పెట్టుకునే అలంకరణ అనమాట.
ఒక్కసారి రాధమ్మ కిరీటం అని అనను కానీ ఇట్లా ఆవిడ పై పరద ఇలా వేసుకున్నప్పుడు పైన ఒకటి మామిడి పిండి ఆకారంలో ఒక ఆభరణం ఉంది. సేమ్ అదే ఆభరణాన్ని ఇక్కడ మనకి గర్భాలయంలో పైన ఇలా చెక్కారనమాట. చాలా అందంగా ఎంత బాగుందో అసలు. ఆర్ట్ వర్క్ కే దండం పెట్టాలి, ఎంత చక్కగా చెక్కారు.
ఈ యొక్క చంద్రికని కల్పవృక్షము అని అంటారు. ఈ చంద్రిక కింద నించొని మనం స్వామికి ఏ రకమైన ఆధ్యాత్మిక కోరిక కోరుకున్నా నెరవేరుతుంది అని ఇక్కడ ప్రతీతి అనమాట. కాబట్టి మీరు అందరు వచ్చినప్పుడు ఈ చంద్రిక దగ్గర నించొని స్వామి నీ పైన భక్తి, నీ పైన ప్రేమ, నీ యొక్క సేవ లభించాలి అని కోరుకోండి.
<chuckles>
హరే కృష్ణ.
ఈ తలుపులు కూడా మొత్తం ఇదంతా వుడ్ తో తయారు చేసింది కదండి.
మొత్తం వుడెన్ మాతాజీ, మొత్తం స్వామికి అన్ని కూడా మార్బుల్ అండ్ వుడ్ కాంబినేషన్స్ లో ఈ టెంపుల్ అంతా కూడా నిర్మించబడింది అనమాట.
ఒకసారి ఈ వర్క్ క్లోజ్ లో చూస్తారా ఎంత డీటెయిల్డ్ గా చేశారు, నీట్ గా, ఎక్కడ ఎంత చెక్కు చెదరకుండా అలాగే ఉంది మొత్తం. ఈ ఆశ్రమం అంటే ఈ టెంపుల్ నిర్మాణం ఎప్పుడు జరిగిందండి? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
2014లో స్వామి వారి యొక్క ప్రతిష్ఠ జరిగింది ఇక్కడ. 2014.
దగ్గర దగ్గర 8 ఏళ్ళు పూర్తయినట్టు. చాలా అందంగా ఉంది. అలాగే నేను ఈ చుట్టూ ఈ గర్భాలయం ఏదైతే ఉందో ఈ చుట్టూ కూడా చాలా ఆర్కిటెక్చర్ గమనించాను, శిల్పకళ.
ఇది చాలా విశేషంగా ఈ యొక్క మందిరం భాగవతాన్ యొక్క స్వరూపం. ఆ స్వరూపం ఎలాంటిదో, ఎంత సుందరంగా ఆ భాగవతంలో ఉండే లీలలు ఇక్కడ ప్రదర్శించారో చూద్దాం పదండి.
స్వామి దర్శనం ఎంత బాగా జరిగిందో కదా. నాకు కాసేపు ఇందాక ప్రభుజీ చెప్పినట్టుగా అలా కింద కూర్చుని దండం పెట్టుకోవాలని ఉంది. ముందు మీకు మొత్తం ఈ ఆలయం ఎలా ఉందో చూపించేస్తాను, ఆ తర్వాత నేను కూడా ఒక 2 నిమిషాలు ధ్యానం చేసుకుంటాను. ప్రభుజీ, మాకు ఆలయం బయట సైడ్ అంటే అవుట్ సైడ్ ఎలా ఉందో కూడా ఆర్కిటెక్చర్ చూపించండి.
ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం.
ఈ ప్రభుపాదుల వారు
శ్రీల ప్రభుపాదుల వారు ఇక్కడ భాగవతానికి భాష్యాన్ని అనుగ్రహిస్తున్నారనమాట. భాగవతం ప్రతి ఒక్కరికి ప్రపంచ నలుమూలలో కూడా భాగవత వైభవం ప్రభుపాదుల వారి యొక్క ఈ సేవ వల్ల జరిగింది. ఇప్పుడు మనం ఇందాక చూసాం కదా, ఎంతమంది వెస్టర్నర్స్ ఇక్కడికి వచ్చారు, వాళ్ళందరూ కృష్ణ భక్తి చేస్తున్న దానికి ప్రభుపాదుల వారు ఇచ్చిన ఆ భాష్యాలు చాలా ప్రభావితం చేశాయన్నమాట.
అవును.
అయితే ఇక్కడ ఫస్ట్ ప్రభుపాదుల వారు అనుగ్రహిస్తున్న భాష్యం నుంచి మనం స్టార్ట్ చేసి,
కలకత్తా వారిది, ప్రభుపాదుల వారిది. అక్కడి నుంచి కలకత్తా, అక్కడి నుంచి వారు ఫారెన్ వెళ్ళి ఇలా కృష్ణతత్వాన్ని బోధించడం.
ప్రభుపాదుల వారు జన్మించింది కలకత్తా. ఇది చూడండి, ఇదే మా రాధా బృందావన్ బిహారీ మందిరం యొక్క విశేషం.
ఓ
భాగవత స్వరూపం అని ఎందుకంటాము అని అంటే, ఇక్కడ చూస్తే మీరు మొత్తం భాగవతం మొట్టమొదటి స్కందంలో నుంచి లీలలన్నీ కూడా పైన చెక్కి ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి ప్రారంభం చేస్తే కృష్ణుడి యొక్క లీలలన్నీ కూడా కింద చెక్కి ఉన్నాయి.
ఓ ఓహో, 2 వరుసల్లో.
ఇక్కడ నుంచి 9వ స్కందం వరకు వెనకాల పైన వరుసలో చెక్కి ఉంటే, కింద 10వ స్కందంలో కృష్ణ లీలలన్నీ కూడా చెక్కి ఉన్నాయన్నమాట.
ఎంత బాగుందో.
ఇక్కడ చూడండి, దేవతలందరూ కూడా బ్రహ్మగారిని వెళ్ళి ప్రార్థన చేయటం, బ్రహ్మగారు విష్ణువుని ప్రార్థన చేయటం, దేవకి వసుదేవుల్ని కంసుడు రథం పైన తీసుకెళ్ళటం, మొత్తం కృష్ణ లీలలు.
ప్రార్థన చేశారు.
పైన ఏమో మొత్తం భాగవతంలో ఉండే లీలలు అనమాట. దర్శనం చేసుకుంటూ పదండి, ముఖ్యమైన విషయాలు మీకు చూపిస్తూ ఉంటాం.
శ్రీ భాగవతం అరే మేము చదవలేకపోయామే అనుకున్న వాళ్ళు, పిల్లలకి మేము పిక్చర్స్ ద్వారా చూపించి చెప్దాం అనుకున్న వాళ్ళకి ఇది కరెక్ట్ ప్లేస్ అండి. వచ్చి ఇక్కడ ఆలయంలో ఒక్కొక్క పిక్చర్ చూపిస్తూ మీరు వాళ్ళకి చెప్తే ఇంకా బాగా అర్థమవుతుంది. చాలా మంది కాలేజ్ పిల్లలు, స్కూల్ పిల్లలు రావడం చూసాను. ఇక ఫారినర్స్ అయితే లెక్కలేదు, చాలా మందే ఉన్నారు. మీరు కూడా వచ్చి ఇక్కడ ఈ విలేజ్ కి తప్పకుండా రండి. వచ్చి ఒక ఆధ్యాత్మిక చింతనలో గడపాలనుకున్న వాళ్ళకి మోస్ట్ welcome చెప్తారు ఎప్పుడు ప్రభుజీ, అంతే కదా?
మనకి ఇక్కడ ఎన్నో పుస్తకాలు భాగవతం, ఇక్కడికి వచ్చారనుకోండి, ఇక్కడికి వచ్చిన ప్రతి వాళ్ళకి భగవంతుడి పైన ఇంట్రెస్ట్ అనేది కలగకుండా వెళ్ళరనమాట.
<laughs>
వచ్చిన వాళ్ళందరికీ అన్ని రకాలుగా భగవంతుడి గురించి తెలుసుకునే ఒక మాధ్యమమే గోవర్ధన్ ఈకో విలేజ్. ఇక్కడ చూడండి, దామోదర లీల, యశోదమ్మ కృష్ణుడిని కట్టేస్తూ ఉంది, అదే దామోదర లీల.
<laughs>
ఇక్కడ చూడు, పరిగెత్తుతూ ఉన్నాడు ఆయన, ఎంతో ప్రయత్నించాడు పరిగెత్తడానికి, కానీ యశోదమ్మ మాత్రం కృష్ణుడిని కట్టేసింది.
ఎస్, దొరికిపోయారు.
అది భక్తి యొక్క పవర్ అన్నమాట.
ఎంత చక్కగా ఉంది అసలు. ప్రతి ఒక్కటి కూడా ఇక్కడి నుంచి చూసినా కూడా ఏదైతే చెక్కారో ఆ బొమ్మ రూపం, కళ్ళు, చేతులు, చేతి గోర్లు, వేళ్లతో సహా చాలా క్లియర్ గా అంత డీటెయిల్డ్ గా చెక్కారు. ఎంత బాగుంది. ఇదంతా స్టోన్ ఏనండి, red sand stone.
ఇవన్నీ red sand stone, red sand stone యొక్క టెంపుల్ ఇదంతా కూడా.
Okay okay.
మనం ఇక్కడ చూడండి, కాళీయ మర్దన లీల దర్శనం చేసుకోండి.
అబ్బా, ఓ
ఇక్కడ స్వామి కాళీయుడి పైన నృత్యం చేస్తూ ఉన్నారనమాట.
కృష్ణయ్య, ఎంత బాగుందో.
మేము ఇలా కొంచెం సినిమాల ద్వారా కావచ్చు, అంటే ఆధ్యాత్మిక సంబంధించి కృష్ణుడివి, అలాగే కొన్ని సీరియల్స్ ఏవైతే భాగవతాన్ని అందులో చూసామే తప్ప అసలు ఇలా ఇంత డీటెయిల్డ్ గా బొమ్మల ద్వారా కూడా తెలుసుకోవచ్చు అనేది చాలా అద్భుతం ప్రభుజీ.
ఎక్కడైతే పొల్యూషన్ ఉంటుందో కృష్ణుడికి అది అస్సలు కూడా నచ్చదనమాట. ఆయన ఫస్ట్ ఎన్వైరన్మెంటలిస్ట్ నిజంగా చెప్పాలి అని అంటే.
నిజం.
ఈ కాళీయుడు యమునా నదిని పొల్యూట్ చేస్తూ ఉంటే కృష్ణుడు ఆ కాళీయుడికి ఒక గుణపాఠం అనేది నేర్పించారనమాట. మీరు చూడండి, గోవర్ధన్ ఈకో విలేజ్, ఇది ఒక all natural self sustained project గా ఎందుకు దీన్ని డిజైన్ చేసిందంటే మనం పర్యావరణాన్ని కూడా కాపాడుకోవటం చాలా ముఖ్యం మనకి. అందుకోసం ఇక్కడ ప్లాస్టిక్ యూసేజ్ కానీ, మిగతా recycling, self sustainability, organic farming, వీటన్నిటిపైన ఈ యొక్క ఆశ్రమంలో చాలా అంటే చాలా ముఖ్యత్వాన్ని ఇచ్చామన్నమాట. మిగతా లీలలన్నీ కృష్ణుడికి సంబంధించిన లీలలన్నీ కూడా మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి.
చాలా బాగుంది ప్రతి ఒక్కటి. రెండు వరుసల్లో మనకి
ఇక్కడ చూడండి, నరసింహస్వామి హిరణ్యకశిపు యొక్క సంహారం చేస్తున్న లీల మనకి ఇక్కడ కనిపిస్తుంది.
నరసింహస్వామి
నరసింహస్వామి వారి యొక్క దర్శనం,
అడుగు దూరంలో ఉండి చక్కగా మనం అంతా చూసుకుంటూ వెళ్ళొచ్చు.
అన్ని శ్రీమద్ భాగవతం యొక్క లీలలు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఒక గైడ్ దొరుకుతారండి. నేను ఎలా అయితే మీకు చూపిస్తున్నానో అలా ప్రతి ఒక్కళ్ళకి కూడా దొరుకుతారు. చక్కగా మీరు వచ్చి వాళ్ళ దగ్గర నుంచి భాగవతం వింటూ చక్కగా ఇక్కడ ఉండే విశేషాలన్నీ కూడా తెలుపుకుంటూ ఉంటారనమాట.
ఓ అడిగి తెలుసుకోవచ్చా?
చూడండి, సుందరమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ యొక్క గోవర్ధన్ ఈకో విలేజ్ అనేది నెలకొల్పి ఉంది.
ఓ సమయం దగ్గర దగ్గర 5:30 అయిందండి. ఎంత చక్కటి వాతావరణం తెలుసా, సరిగ్గా అసలు సిసలైన సమయానికే వచ్చి దర్శనం చేసుకున్నట్టే నా భావన. కొండల దూరంగా కొండలు కనిపిస్తూ ఉన్నాయి, మొత్తం పచ్చటి వాతావరణం, ఎక్కడ ఇంత దుమ్ము కూడా లేదు తెలుసా, చాలా నీట్ గా మెయింటైన్ చేస్తూ ఉన్నారు.
ఇక్కడ చూడండి, మనం ఫస్ట్ టైం సుదామ కృష్ణ ఫ్రెండ్షిప్ గురించి మాట్లాడుకున్నాం, మీకు గుర్తుందా?
మాట్లాడుకున్నాం కరెక్ట్ ప్రభుజీ.
ఇది చూడండి, సుదామ కృష్ణ ఎంత డీటెయిల్డ్ అంటే మీరు చూడండి, కృష్ణుడి యొక్క కళ్ళలోంచి నీళ్లు కారుతున్నాయి, సుధాముడి కూడా ఏడుస్తున్నారు వాళ్ళిద్దరి మధ్యలో ఉండే ప్రేమను చూస్తూ.
ఫ్రెండ్షిప్
అది ఇక్కడ డిపిక్ట్ చేశారనమాట.
ఎంత డీటెయిల్డ్ గా ఉందో మీరు అసలు క్లోజ్ లో తీసుకుంటే అసలు ఇలా కాదు, కానీ నేనైతే ఒకటే చెప్తాను అందరికీ, డైరెక్ట్ గా వచ్చి చూడండి, అసలు ఆ ఫీలింగే వేరు. నాకు ఎంత అదృష్టమో అనిపిస్తుంది ఇవాళ. మా అమ్మగారు ముందుగా చాలా సంతోషిస్తారు ప్రభుజీ, ఆమెకు కృష్ణుడు అంటే చాలా ఇష్టం, తప్పకుండా తీసుకొస్తాను.
ఇంకో నెక్స్ట్ టైం మీ మదర్ని కూడా తీసుకొని రండి. ఇక్కడ చూడండి, ఇది మనం ఎండ్ వరకు వచ్చేసామన్నమాట. ఇక్కడ శ్రీల ప్రభుపాదుల వారు, మనం శ్రీల ప్రభుపాదుల వారి నుంచి స్టార్ట్ చేసాం కదా, ఇది ఆయన తన శరీరాన్ని విడిచిపెట్టే అంతిమ క్షణాలలో కూడా శ్రీమద్ భాగవతాన్ని యొక్క భాష్యాన్ని అందిస్తున్నారు చూడండి.
అవును, మైక్ ఉంది కదా ఇక్కడ. Okay okay, mic.
అప్పటికి ఎన్నో రోజుల నుంచి ఆయన ఆహారాన్ని మానేశారు, కేవలం భగవంతుడి యొక్క తీర్థాన్ని మాత్రమే స్వీకరిస్తూ ఉండేవారు. ఆ క్షణంలో కూడా భాగవతం గురించి భాష్యాన్ని రచిస్తూ ఉన్నారు. అది ఆ మహాభక్తుడి యొక్క గొప్పతనం. ఆయన యొక్క కృషి, ఆయన యొక్క త్యాగం, ఆయన యొక్క సేవ, ఆయన యొక్క భక్తి వల్ల ఈరోజు మనకి ఇంత గొప్ప భక్తి మార్గం అనేది ప్రపంచానికి తెలుస్తూ ఉందన్నమాట.
వారు ఎంత అదృష్టవంతులో, కృష్ణయ్యే ప్రభుపాదుల వారిని ఏర్పాటు చేసుకున్నారు ఆ విధంగా. ఇలా ఆయన గురించి ఇంకా అందరికీ తెలియాలనే ఉద్దేశంతో తరతరాలు ఎన్నో తరాలు చెప్పుకుంటాయి ఈ విధంగా కదండి.
మళ్ళీ మన రాధా బృందావన్ బిహారీ దగ్గరికి వచ్చేసాం.
స్వామి దగ్గరికి వచ్చేసి ప్రభుజీ నేను ఒక్క నిమిషం దండం పెట్టుకుంటాను ప్లీజ్.
తప్పకుండా బ్రహ్మాండంగా స్వామిని సేవించుకోండి.
ఎంత చుట్టూ తిరిగి వచ్చినా మళ్ళీ ఆ రూపం ఆకర్షించేస్తూ ఉంది. చాలా మంది వచ్చి వెళుతూ ఉన్నారు దర్శనం చేసుకుంటూ, వేరే వేరే దేశాల నుంచి, చుట్టుపక్కల గ్రామాల నుంచి, చుట్టూ మన భారతదేశంలో ఉన్న వివిధ రాష్ట్రాల నుంచి ప్రతినిత్యం వస్తూనే ఉంటారండి. సో అలాగా అందరూ వచ్చి దర్శనం చేసుకోవచ్చు. సమయం వేళలు అనేవి కూడా ప్రభుజీ చెప్పారు కదా, ఆ విధంగా రావచ్చు. అలాగే ఉండడానికి ఇక్కడ కాటేజెస్ కూడా ఉంటాయి, ఆ వీలు కూడా ఉంటుందన్నమాట. సరే, ఇంక నేను ఎంతసేపు అయినా ఇలా మాట్లాడుతూ ఉంటాను, కానీ ముందు కాసేపు దండం పెట్టుకుంటాను. ఒక్క నిమిషం వేరే లోకంలోకి వెళ్ళిపోయాం. రాధా, శ్రీ రాధా బృందావన విహారీ ఆ కిట్టయ్య పేరు. ఎంత బాగుంది ముద్దుగా ఉత్సవమూర్తులు అయితే చెప్పక్కర్లేదు. 3.5 అడుగుల్లో ఉంటారేమో ఆ స్వామి, కానీ నాకు ఆజానుబాహుళ్లాగా కనిపిస్తూ ఉన్నాడు. ఎంత అందంగా ఉన్నారో నిజంగా నా దిష్టే తగిలేలా ఉంది. కానీ చాలా సంతోషం. గోవర్ధన్ ఈకో విలేజ్ లో చూడాల్సినవి ఇంకా చాలా చాలా ప్రదేశాలు ఉన్నాయి, అవన్నీ కూడా చూద్దాము. ఈ వీడియోలో నేను మీకు శ్రీ శ్రీ రాధా బృందావన్ విహారీ ఆలయం చూపించాను. సో మీకు కూడా ఎవరికన్నా మీరు రావాలనుకుంటున్నా ఉంటే గనక ముంబైకి జస్ట్ ఒక 2 అవర్స్ అండి, 90 to 100 kilometers మధ్యలో ఉంటుంది. మీరు చక్కగా రండి, వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఉండాలనిపిస్తే ఇక్కడ మరిన్ని వివరాలు కూడా మీకు డిస్ప్లే చేస్తాను, డీటెయిల్స్ అవి చెప్తాను, స్క్రీన్ మీద అడ్రస్ కూడా ఇస్తాను నేను, కొన్ని ఫోన్ నెంబర్స్ ఏమైనా అవన్నీ అందిస్తాను. ఎవరైనా రావాలనుకుంటే వచ్చి ఆ స్వామివారిని దర్శనం చేసుకుని కాసేపు ఈ ఆధ్యాత్మిక క్షేత్రంలో మీరు కూడా గడపండి. జై కృష్ణ. చాలా బాగుంది ఆలయం అయితే, బయట నుంచి చూడడానికి, లోపల స్వామివారు కూడా. ప్రభుజీ
ఇక్కడ మనం పై వరకు చూసామనుకోండి, సుదర్శన చక్ర దర్శనం చేసుకున్నారా మీరు?
ఓ కొంచెం కనిపిస్తుంది.
చూడండి ఇక్కడ నుంచి సుదర్శన చక్రం యొక్క దర్శనం.
అవును చక్రం.
దాని తర్వాత జయధ్వజం అని ఉంటుంది, స్వామివారి యొక్క ఫ్లాగ్ అన్నమాట.
ఆహా, చాలా బాగుంది. అక్కడ వరకు కూడా అదే డీటెయిల్డ్ గా చెక్కారు ప్రతిదీ.
మొత్తం ఇక్కడ నుంచి పై వరకు మనకి డీటెయిల్డ్ ఆర్కిటెక్చర్ మనకు కనిపిస్తుంది.
ఒక రథం లాగా కనిపిస్తుంది నాకు చూస్తుంటే మొత్తం.
భాగవత ఆలయం అన్నమాట. లోపల భాగవతమే భగవంతుడు కాబట్టి భాగవత స్వరూపంలో ఎవరైతే భాగవతాన్ని అధ్యయనం చేస్తారో, వింటారో, అర్థం చేసుకుంటారో వాళ్ళ హృదయంలో భగవంతుడు ఉంటారన్నమాట.
అనడానికి
అలానే ఇది చుట్టూ భాగవతం, హృదయంలో గర్భగృహంలో స్వామి.
భజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఈ విధంగా ప్రతినిత్యం ప్రతి చోట అణు అణువున ఆ స్వామి నామమే మనకి వినిపిస్తూ ఉంటుంది. ప్రతి చోట అందరిలోనూ ఆ స్వామి కనపడతారు. ఎవరు కనిపించినా హరే కృష్ణ అంటూ ఉన్నారు. నమస్కారం అని మనం ఎలా అంటాం, అదే ఇక్కడ హరే కృష్ణ అని ఒక మాటలు అంటున్నారు అనమాట. నిజమే కదా, మనకు కూడా అదే ఆ హరే కృష్ణ అని అనేలా అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది. సరే, ఇంకా చాలా ఉన్నాయి వీక్షించాల్సింది. ఈ వీడియోలో నేను మీకు శ్రీ శ్రీ రాధా బృందావన్ విహారీ టెంపుల్ ని చూపించాను. మీరు కూడా వచ్చి చక్కగా దర్శనం చేసుకోండి. ప్రభుజీ చాలా సంతోషం ఇక్కడికి రావటం, అలాగే మీరు స్వయంగా ఎక్స్ప్లెయిన్ చేయటం ఇంకా సంతోషాన్ని ఇచ్చింది. మాకంటే మేము ఉట్టిగా చూసి అలా వెళ్ళిపోయే వాళ్ళమేమో కానీ మీరు ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్డ్ గా వీడియోస్ లో ఎలా అయితే మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారో అంత చక్కగా చెప్పారు.
చాలా సంతోషం. మీరందరూ కూడా రండి మా ఆశ్రమానికి, చక్కగా స్వామి యొక్క కృపని మీరందరూ కూడా పొందండి. మనకి ఇక్కడ ఎంతో మంది భక్తులు ఇక్కడ సేవ చేస్తూ ఉన్నారు. ఓ హరికృష్ణ మాతాజీ ప్రభుజీ కూడా మిమ్మల్ని పరిచయం చేస్తాను.
ఓకే.
వీళ్ళ అబ్బాయి జర్మనీలో చదువుకుంటున్నారనమాట.
ఓ
అయితే ప్రభుజీ జాబ్ చేసేవారు, ఇంకా అబ్బాయి చదువుకుంటున్నారు కదా, ఆయన అన్ని ఆయన చూసుకుంటున్నారు అనమాట. ప్రభుజీ మాతాజీ ముంబైలో ఇల్లు అన్ని కూడా అక్కడ పెట్టేసి ఇక్కడ ఫుల్ టైం సర్వీస్ కోసం వచ్చేసారనమాట.
ఓ హరే కృష్ణ హరే కృష్ణ.
వాళ్ళ అబ్బాయి ఎప్పుడు ఇండియాకి వస్తున్నా సరే ఇక్కడికి వస్తారు, వాళ్ళ అమ్మా నాన్న కలుస్తారు, వీళ్ళు ఇక్కడ ఉండి అన్ని సేవలు చేస్తూ ఉంటారనమాట.
ఓకే.
చూడండి, మనం ఎప్పుడో వానప్రస్థ ఆశ్రమం గురించి వింటాం, కానీ మీకు ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నారు. చూడండి ఇలా ఎంత మంచిగా అబ్బాయి చదువుకుంటున్నారు, ఆయన బ్రహ్మాండంగా అక్కడ భక్తి చేస్తున్నారు జర్మనీలో, తల్లిదండ్రులు ఇక్కడ చక్కగా సేవ చేసుకుంటూ ఉన్నారు భగవంతుడిది.
మరి అబ్బాయి తెలుగు వచ్చా అండి?
తెలుగు రాదండి, అందుకే నేనే మాట్లాడుతున్నా వాళ్ళ తరపు నుంచి.
తెలుగు రాదా? వారు ఎక్స్ప్లెయిన్ చేశారు. మొత్తం వాళ్ళకున్న ఇల్లు వాకిలి ఆస్తి అంతా వదిలేసి ఇక్కడ గోవర్ధన్ ఈకో విలేజ్ లోనే వాళ్ళు ఉంటున్నారట. ఆ కృష్ణయ్య దగ్గరే మా జీవితం ఇక్కడే గడుపుదాం అనుకుంటున్నాం అని చెప్పి వాళ్ళు ఇక ఆ కృష్ణయ్యకి అంకితం అయిపోయారు ఇద్దరు తల్లిదండ్రులు కూడా. వారి అబ్బాయి జర్మనీలో చదువుకుంటూ ఉన్నారట. హరే కృష్ణ. చాలా సంతోషం. ఇలా ఎంతో మంది ఉన్నారు కదా ప్రభుజీ.
ఎంతో మంది మీకు ముందు ముందు చూపిస్తూ ఉంటాను. అసలు ఎంత గొప్ప గొప్ప మనసు ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారో, ఎంత మంచి మంచి జాబ్స్ చేసేవాళ్ళు, అన్ని వాళ్ళు అవి చేసుకుంటూ ఇక్కడ ఉండే వాళ్ళు, ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటూ ఉండే వాళ్ళు ఉన్నారు, అన్ని వదిలేసి భగవంతుడి సేవకు చేసే వాళ్ళు ఉన్నారు. అన్ని రకాల వాళ్ళు కూడా ఇక్కడ భగవంతుని కేంద్రంగా తమ జీవితాన్ని ఉంచడానికి ఉన్నారనమాట.
చాలా బాగుంది, వెరీ నైస్. సరే ప్రభుజీ ప్రసాదం, ఎందుకంటే iskcon temple లో ప్రసాదాలు చాలా చాలా బాగుంటాయని తెలుసు నాకు.
పదండి ప్రసాదం తీసుకుందాం. ఆ ప్రసాదం ఇచ్చే భక్తుడు కూడా ఒక విశేషం ఉంది, చూపించి మనం వెళ్దాం ఇంకో మందిరానికి.
ఓ అడుగడుగున విశేషాలే. హరే కృష్ణ.
ప్రభుజీ పేరు నవల్ కిషోర్ నంద ప్రభు.
ఓ
ప్రభు ఆప్కా ఉమర్ క్యా హై?
నవల్ కిషోర్ 66.
ఓ
66, 66 సంవత్సరాలు. మీరు ఇక్కడికి వచ్చి చూస్తే ప్రభుజీ కంటిన్యూస్ గా ప్రొద్దున్న నుంచి హరే కృష్ణ మహామంత్రం రాస్తూ ఉంటారనమాట.
అవును.
ఎందుకంటే జపం చేస్తే మధ్యలో ఆపాలి కదండి ఎవరైనా వస్తే, రాస్తూ రాస్తూ ఉంటారు. వచ్చిన భక్తులందరికీ కూడా ప్రసాదం వితరణ చేస్తూ ఉంటారు. ప్రొద్దున్న నుంచి రాత్రి దాకా ఇక్కడ ఇదే సేవ చేస్తూ ఉంటారనమాట. ప్రతి నిత్యము ప్రొద్దున్న నుంచి రాత్రి దాకా భక్తులందరికీ ఈ ప్రసాద సేవ చేస్తూ ఉంటారనమాట.
ప్రతినిత్యం ప్రభుజీ.
ఆయన కూడా ఇక్కడే ఆశ్రమంలో ఉంటారు.
ఇంకా ఆయనలో అంకితం అయిపోతే మనకి ఇంకేం గుర్తురావు అంతే. ఎక్కడ జపమాల చేసినప్పుడు ఆపాల్సి వస్తుందో అది డిస్టర్బ్ అవ్వడం ఎందుకు అని చెప్పి ఆయన మొత్తం హరే కృష్ణ మంత్రాన్ని రాస్తూ ఉన్నారట. అలా ఎన్ని పుస్తకాలు అయ్యాయో ఇప్పటిదాకా
వచ్చిన భక్తులందరికీ కూడా ప్రసాదం, సేవ, సేవ సాధన రెండు కూడా నడుస్తూ ఉంటాయి.
ఆ సేవ చేస్తూనే ఉంటారు.
హరే కృష్ణ.
చాలా బాగుంది. సో చూసారు కదా, ఇది శ్రీ రాధా బృందావన విహారీ టెంపుల్ అండి. చాలా సుందరంగా ఉంది టెంపుల్. ఎంతో మంది భక్తులు వస్తూ ఉన్నారు. ఈవినింగ్ అయింది, కొంచెం లైట్ షేడ్ అవుతుంది, మీకు అర్థమయ్యే ఉంటుంది. 6 దాటుతున్నప్పుడు కొంచెం చీకటి పడుతుంది కదా. ఇప్పుడు ఇంకా చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు వీళ్ళందరూ వస్తున్నారు. అలాగే కాటేజెస్ లో ఎవరైతే ఉన్నారో, అంటే ఇక్కడ ఈ ఆశ్రమంలో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరూ కూడా దర్శనానికి వస్తారు. ఈ టైంలో స్వామివారికి హారతి అవన్నీ కూడా ఉంటాయన్నమాట.
సో చాలా బాగుంటుంది. మీకు ఇంకా కొన్ని విజువల్స్ నేను షేర్ చేస్తాను, చూడండి. స్వయంగా వచ్చి చూడాలనుకున్న వాళ్ళు ముంబైకి దగ్గరలో ఉన్నటువంటి మనకి మహారాష్ట్ర ముంబై దగ్గరలో ఒక 2 గంటల ప్రయాణం ఉంటుంది. దగ్గర దగ్గర ఒక 100 కిలోమీటర్లు ఉంటుందండి. ప్రశాంతమైన వాతావరణం, అసలు ఎక్కడ మనకి సిటీ దగ్గరలో ఉన్నామా అనే ఆలోచన కూడా రాదు. ఒక బిల్డింగ్ కానీ లేకపోతే ఆ రణగుణ ధ్వనులు కానీ ఏమి ఉండవు. పచ్చటి వాతావరణంలో కొన్ని కొండల మధ్యలో మనం ఉంటాం అనమాట. అంత సుందరమైన ప్రదేశం ఇది. వచ్చి ఆ స్వామివారిని దర్శనం చేసుకోండి. ఈ విలేజ్ లో, ఈ గోవర్ధన్ ఈకో విలేజ్ లో మీరు కూడా కొంచెం సేపు గడిపి వెళ్ళండి. చాలా చాలా బాగుంటుంది. నాకైతే అదృష్టం దక్కింది. స్వామివారి దర్శనం చేసుకుంటూ ఉంటే భక్తురాలు ఒకరు వచ్చి నన్ను పలకరించారు, మీరు ఇలా వీడియోస్ చేస్తారు కదా అని చెప్పి. ఒకసారి వారితో మాట్లాడదాము. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం అండి. నా పేరు దీప్తి.
దీప్తి. తెలుగు వారు కనిపించారనగానే ఆహా ఎంత ఆనందంగా ఉంటుందో కదా.
ఆ! మన తెలుగు అంటే అలాగే ఉంటుంది.
ఎస్ ఎస్. ఏ ఊరండి మీది?
మాది హైదరాబాద్ అండి.
హైదరాబాదే. ఓకే
మేము మా హస్బెండ్ జాబ్ చేస్తారు ముంబైలో.
ఓకే ఓకే.
ఇక మా ఫ్రెండ్స్ తోటి వచ్చానన్నట్టు.
మీ పేరు?
నా పేరు దీప్తి బిర్రు.
దీప్తి. రైట్. దీప్తి గారు ఫస్ట్ టైం ఇక్కడికి రావటం, ఇంతకు ముందు వచ్చారా?
ఫస్ట్ టైం అండి. ఇస్కాన్‌కి రావడం ఫస్ట్ టైం ఇది.
ఫస్ట్ టైం ఇక్కడ. ఓకే, దర్శనం చేసుకున్నారా?
చాలా బాగుంది దర్శనము.
ఎంత బాగున్నారో కదా
నాకు రియల్‌గా దర్శనం మతలబ్ భగవానే కనిపిస్తున్నారు. అలా కనిపిస్తుంది.
నిజంగా.
చాలా అంటే చాలా బాగుంది.
ఆ చిన్ని కృష్ణయ్య అక్కడ ఉన్నాడేమో అన్నట్టుగా ఉంది కదా.
అంతే అండి. అవును.
అంటే మీ ఫీలింగ్ చెప్పండి చూసినప్పుడు, ఈ వాతావరణం ఇక్కడ అడుగు పెట్టినప్పుడు.
చాలా అంటే ఎంత మంచిగా అనిపించిందో చెప్పలేము అసలు మాటలతోటి. అంత బాగుంది. అంటే ఇక్కడ భగవాన్ గాని, సో ఇక్కడ ఎంట్రన్స్ రావడంతోటి ఎంత అంటే అంత చాలా బాగా అనిపించింది నాకు.
మీరు ఒక్కలేనా రావటం, ఇంకా ఎవరన్నా?
మా ఫ్రెండ్స్ తోటి వచ్చానండి.
ఓ, ఫ్రెండ్స్ తో వచ్చారు.
వాళ్ళు ముంబైలో ఉంటారు. కాలనీ ఫ్రెండ్స్.
ఓకే ఓకే.
వాళ్ళతోటి వచ్చేసాం.
ఎస్, దీప్తి గారు చెప్తున్నారు కదా, మామూలుగా ఫ్రెండ్స్ అందరం ఎవరైనా కలిసామంటే అక్కడ ఒక పార్టీ కానీ అనుకుంటాం, జస్ట్ అందులోనూ మహిళలందరూ కలిసామంటే ఓ లేడీస్ చిన్న చిన్న కిటీ పార్టీ లాగా.
ఆ!
కానీ అలా కాదు, ఒక స్పిరిచువల్ ప్లేస్ లో కూడా మనం వెళ్ళొచ్చు.
బరాబర్.
ఒక ఆధ్యాత్మిక క్షేత్రంలో అడుగుపెట్టి మనందరం కూడా స్పిరిచువల్ గా ఇంకా ఎదిగే అవకాశం ఉంది, తెలుసుకుంటాం అనే ఉద్దేశంతో గోవర్ధన్ ఈకో విలేజ్ వచ్చారు. చాలా హ్యాపీ.
యెస్.
హరే కృష్ణ. ఇలా వస్తూ ఉండండి, ప్రశాంతంగా ఉంటుంది.
హరే కృష్ణ హరే రామ. ఓకే అండి.
మళ్ళీ కుదిరినప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని కలుస్తాను.
తప్పకుండా.
Thank you.
నాకు చాలా చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని కలవడం.
Thank you.
అసలు ఏమంటే కృష్ణ భగవాన్ని కలవడం, మిమ్మల్ని కలవడం భగవాన్ని కలిసినట్టే ఉన్నది.
నిజమే, ఆయనే కల్పించాడు ఇలా.
ఆ!
Thank you.
అదే అదే అండి.
Fine.
Okay. okay. Thank you అండి.
So విన్నారుగా? ఓకే, ఇలా ఎంతో మంది భక్తులు ఉన్నారు. మన తెలుగు వారైతే మరీ ముఖ్యంగా చాలా మందే ఉన్నారు.